డిఫరెంట్ జానర్ సినిమాలతో ఆడియన్స్ని ఆకట్టుకుంటున్న యువ నటుడు లక్ష్ చదలవాడ తాజాగా ధీరా మూవీ ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. విక్రాంత్ శ్రీనివాస్ తెరకెక్కించిన ఈ మూవీ యొక్క పూర్తి రివ్యూని ఇప్పుడు చూద్దాం. ఇంకా కథలోకి వెళ్తే రణధీర్ లక్ష్ చదలవాడ వృత్తిరీత్యా డ్రైవర్. అయితే అతడు డబ్బు కోసం పరిస్థితులు ఆలోచించకుండా ఎటువంటి పనైనా చేస్తూ ఉంటాడు. అయితే ఒక పేషెంట్ని వైజాగ్ నుండి హైదరాబాద్ తీసుకువెళ్ళాలని కొందరు డాక్టర్ల గ్రూపు రణధీర్కు పని పురమాయిస్తారు. డాక్టర్ అమృత నేహా పఠాన్ అతడికి ఆ విషయమై సహాయం చేస్తుంది. ఆ ప్రాసెస్లో సదరు పేషెంట్కి ఎంతో ఇన్ఫ్లుయెన్స్ ఉందని రణధీర్ గ్రహిస్తాడు. మరి ఇంతకీ ఎవరు ఆ పేషెంట్, అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటి, మరి రణధీర్ తనకు అప్పగించిన పని పూర్తి చేశాడా లేదా అనేవి మొత్తం కూడా సినిమాలో చూడాల్సిందే. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ఈ సినిమాకు ప్రధాన బలం హీరో లక్ష్ చదలవాడ అని చెప్పాలి. ముఖ్యంగా కామెడీతో పాటు యాక్షన్ సీన్స్లో కూడా అతడు బాగా పర్ఫామ్ చేశాడు. ప్రత్యేకంగా కొన్ని సీన్స్లో అయితే అతడు మరింతగా ఆకట్టుకున్నాడు. ఇక మూవీ రొటీన్ కథతో కూడినదైనప్పటికీ కొన్ని సీన్స్ అలానే సెకండ్ హాఫ్లో కొన్ని క్రూషియల్ సన్నివేశాలు బాగుంటాయి. ఇక సాయి కార్తిక్ అందించిన సాంగ్స్ ఆడియో పరంగానే కాక విజువల్గా కూడా బాగున్నాయి. హీరోయిన్ నేహా పఠాన్ తన పాత్రలో ఆకట్టుకునే అందం, అభినయంతో అలరించారు. యాక్షన్ సీన్స్ బాగున్నాయి. ఇక సీఎం కి పిఎస్గా నటించిన హిమజ కూడా ఆకట్టుకున్నారు. షార్ప్ ఎడిటింగ్ వలన ధీరా మూవీ పెద్దగా బోర్ కొట్టదు. మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే సినిమా చాలా వరకు యాక్షన్ పార్ట్తో సాగుతుంది. అలానే ఎమోషన్ తక్కువగా ఉంటుంది. ఎక్కువగా హీరోయిజం పైన దృష్టి పెట్టిన దర్శకుడు ఎమోషనల్ డెప్త్ పై మాత్రం దృష్టి సారించలేదు. సోనియా బన్సాల్ సీన్స్ పెద్దగా అలరించవు. హీరో హీరోయిన్ మధ్య సాగే లవ్ ట్రాక్తో ఫస్ట్ హాఫ్ సాగుతుంది. అయితే ఆ పోర్షన్లో పలు సీన్స్ పెద్దగా ఆకట్టుకోవు. ఇంకా టెక్నికల్ విషయానికి వస్తే సాంగ్స్తో పాటు సాయి కార్తిక్ అందించిన బీజిఎం కూడా ఎంతో బాగుంది. కన్నా అందించిన సినిమాటోగ్రఫీ పర్వాలేదు. ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి. ఎడిటింగ్ విధానం తీరు బాగానే పనిచేసిన డైలాగ్స్ పెద్దగా ఆకట్టుకోవు. హీరో లక్ష్యని దర్శకుడు విక్రాంత్ శ్రీనివాస్ బాగానే పరిచయం చేసినప్పటికీ ఎమోషనల్ పార్ట్ పై మాత్రం దృష్టి పెట్టలేదు. ఫస్ట్ హాఫ్తో పోలిస్తే సెకండ్ హాఫ్ బాగుంటుంది. స్టోరీ యొక్క మెయిన్ స్లాట్ సెకండ్ హాఫ్లోనే ఉంటుంది. ఇక ఫైనల్గా చూసుకుంటే ధీర మూవీ హీరో లక్ష్ చదలవాడ వన్ మ్యాన్ షోగా సాగుతుంది. యాక్షన్ సీన్స్ బాగున్నప్పటికీ ఏమాత్రం ఎమోషనల్ కనెక్షన్ ఉండదు. రొటీన్ కథ అయినప్పటికీ సెకండ్ హాఫ్ పర్వాలేదనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్లో వచ్చే రొమాంటిక్ సీన్స్ సాదాసీదాగా ఉంటాయి. ఇక యాక్షన్ సీన్స్తో పాటు ఎమోషనల్ సీన్స్ కూడా ఆడియన్స్ని ఆకట్టుకునేలా దర్శకుడు రాసుకుని ఉంటే తప్పకుండా మూవీ మంచి సక్సెస్ అయి ఉండేది.